Hi friends, welcome to Firoz fb properties Nellore. మీ అందరి కోసం ఒక చిన్న బడ్జెట్లో సైట్ రేట్కి మనకు షీట్ హౌస్ ఫ్రీగా వచ్చే విధంగా తీసుకొచ్చాను. ఓన్లీ సైట్ కాస్టేనండి. ఇందులో షీట్ హౌస్ అయితే ఉంది. ఈ షీట్ హౌస్కి మీకు 4K వరకు రెంట్లు అయితే వస్తున్నాయి ప్రతి నెల కూడా. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. మన ఛానల్ ఎక్కడ మిస్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేస్తుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అట్లాగే వెస్ట్ ఫేసింగ్ కార్నర్ బిట్ అండి. సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్లో మనకు 2 portions, hall bedroom, hall bedroom ఇలా 2 పోర్షన్స్ ఉన్నాయి. రిజిస్టర్డ్ ప్రాపర్టీ మనకు 2 సైడ్స్ కూడా సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పడార్పల్లి ఏరియాలో వస్తుంది. 12 అంకణాల సైట్లో మీకు 8 అంకణాల కన్స్ట్రక్షన్ షీట్ హౌస్, ప్రైవేట్ బ్యాంక్లో లోన్ కూడా వస్తుందండి. పక్కాగా రిజిస్టర్డ్ ప్రాపర్టీ, లింక్స్ అన్నీ కూడా ఉన్నాయి. పట్టా నుంచి 2 లింక్స్ అయితే ఉన్నాయి. అట్లాగే ప్రాపర్టీ కాస్ట్ 22 lakhs చెప్తున్నారు. మెయిన్ రోడ్కి దగ్గరలో వస్తుంది. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి.